ఆ?
మొగోళ్ళని విడిచిపెట్టాలి ఇక.
అంటే మీరు ఓట్లేస్తే చాలట ఆయనకు.
మేము మా మొగలు ఎటు పోతారు మరి? వాళ్ళకేం జాబులు ఉన్నాయి? మా కొడుకులకేం జాబులు ఉన్నాయి?
ఆ. అంటే మీరు మళ్ళీ ఇప్పుడు ఆయన ఏమంటాడంటే మీరు అందరు నన్ను తిడతారు.
మహిళలతోనే బతాడు మరి. కొడుకులతో మా మొగలు ఇడిచిపెట్టాలి ఆయన మహిళలను, మా మొగలని మా కొడుకులని అందరిని ఇడిచిపెట్టి ఇక మేము మస్తు ఉంది, కనిపిస్తలేదు అంత పరిపాలన.
ఎట్లుందమ్మా పరిపాలన ఎట్లున్నది? తులం బంగారం ఇట్లా వస్తుందా?
మాకు 4 తులాలు వేసిండు.
అంతేనా? మళ్ళీ మళ్ళీ ఓట్లు వేస్తారా? మీరు వేస్తే చాలంటుండు.
మేము ఎవరికి వేయము, వేయం.
అంతేనా?
మాకు గిరాకు లేదు, ఏం లేదు, ఇక్కడ రూపాయి అమ్ములు లేదు, చేసులు లేదు. ఇంకా మహిళలకి ఇస్తాడంటే మహిళలను పెద్ద చేస్తాడా? మొగల్ని విడిచిపెట్టమని ఆడలని ఎవరు బొమ్మనిగా.
ఫ్రీ బస్ ఎట్లుందమ్మా?
రోడ్ల మీద గింత కూడా గిరాకు లేదు.
ఫ్రీ బస్, ఫ్రీ బస్ ఎట్లుందమ్మా?
ఫ్రీ బస్ ఎవరికి ఇస్తాడు? ఫ్రీ బస్ ఇవ్వగానే అయిపోయినా?
ఆ. ఉమ్.
ఫ్రీ బస్ బస్సులలోనే తిరుక్కుంటుంటామా? దందలు చేసుకుంటే బతామా?
ఆ. 500 గ్యాస్ వస్తుందా?
500 వస్తలేదు, వస్తలేదు, వస్తలేదు.
ఆ?
పట్టు
500కి ఇస్తుండట కదా.
500 గ్యాసే లేదు.
అంటే అవన్నీ ఇద్దామని ఎక్కడికన్నా అప్పు కాడికి పోతే ఆయన దొంగను చూసినట్టు చూసారు అంటుండు.
మరి చూడరా దొంగను చూసినట్టు ఇవన్నీ ఎడి ఆడబెట్టి
ఆ.
ఎడి ఆడబెట్టి దొంగను చూసినట్టు చూడకుంటే ఏం చేస్తారు?
అంతేనా? ఎట్లా మొత్తానికి ఎట్టుందమ్మా పరిపాలన రేవంత్ రెడ్డి?
పరిపాలన దండగుంది.
అంతేనా?